ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ఎంతగానో సహకరించినటువంటి Lepakshi degree college, Saikuti road, YMR colony, Proddatur వారికి ఎంతగానో మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఫస్ట్, సెకండ్ గెలిచిన బహుమతులకు అందరికీ కన్సల్టేషన్ ప్రైజులు కూడా లేపాక్షి డిగ్రీ కాలేజ్ యాజమాన్యం వారు మాకు ఎంతగానో సహకరించి ప్రతి సంవత్సరం మాకు ఇలానే తోడ్పడటం జరుగుతుంది. వారికి, వారి కాలేజీ వ్యాపారానికి ఆ గణపతి కృప ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై గణేష. ఫస్ట్ ప్రైజ్ కవిత కీర్తన. దగ్గర. క్లాప్. Second prize Manjula. తేజక్క. కంగ్రాచులేషన్. క్లాప్. అక్క మీరు. కంగ్రాచులేషన్.
పార్వతీపుత్ర విఘ్నేశ్వర కమిటీ సభ్యులకు ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సో వీళ్ళలో విద్యార్థులందరూ కూడా, అంటే నాకు పూర్వ విద్యార్థులు, లేపాక్షి డిగ్రీ కళాశాల నుంచి చదివిన విద్యార్థులు హరీష్ కానీ, గణేష్ కానీ, తర్వాత చాలామంది ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసినా మాకు సహకరించండి సార్ అని వస్తుంటారు. సో ఇతోధికంగా మేము సహకరిస్తుంటాం. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగిన కార్యక్రమాల్లో అంటే మన సాంప్రదాయ సంస్కృతిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ బహుమతులకు మేమే స్పాన్సర్ చేయడం జరిగింది. అలానే మీరందరికీ తెలుసు, ఇక్కడ 2003 నుంచి ఈ పక్కనే సాయికుటి రోడ్లో కళాశాలను ప్రారంభించి మీ అందరి ఆదరణతో విద్యార్థులు ఎంతో వాళ్ళు అభివృద్ధి చెందడానికి, వాళ్ళు జీవితాల్లో స్థిరపడడానికి మా వంతు కృషి చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ కాలనీలో, ఎస్పెషల్లీ వైఎంఆర్ కాలనీలో ఉన్న ఈ ప్రజలందరూ కూడా కళాశాలకు చాలా ప్రోత్సాహం ఇస్తూ సో వాళ్ళ సహకారాన్ని అందిస్తూ వస్తున్నారనమాట. సాయికోటి రోడ్లో కానీ, సున్నంపట్టి వీధిలో కానీ. సో పోయిన 4 ఏళ్ల క్రితం ఇటు సైడ్ నుంచే మనం అన్ని మెటీరియల్స్ తోలుకొని కాలేజ్ అంతా కొత్త బిల్డింగ్ నిర్మించడం జరిగింది. సో కాబట్టి ఇలాగే మీరందరూ కూడా కళాశాలను మీ ఇంటి పక్కనే ఉంచాం. ఎంతో ఖర్చు పెట్టి కళాశాలను మీ ఇంటి పక్కనే ఉంచాం. సో మీ విద్యార్థులను అంటే మీ పిల్లల్ని కళాశాలలో చదివించండి. మంచి విద్యను మేము అందిస్తున్నాం. చాలామంది అది గుర్తించట్లేదు. మా వాళ్ళు బీటెక్ చదివితేనో పెద్ద ఉద్యోగస్తులు అయిపోతారని చాలామంది అనుకుంటున్నారు. సో మీకు నేను ఇదే ఎందుకంటే మన డిగ్రీ కళాశాలలో మూడో సంవత్సరంలో చదువుతున్న విద్యార్థులు ఎంతోమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా జాబ్ సంపాదించుకొని ప్లేస్ అయ్యి చాలా చోట్ల అంటే మంచి మంచి కంపెనీల్లోనే టీసీఎస్ కానీ విప్రో కానీ ఇలాంటి కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించారు. సో మీ కోరిక తీర్చుకోవాలంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని అంటే మీరు 3 ఏళ్ళ డిగ్రీతోనే మీ పిల్లల్ని మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేయొచ్చు. ఎంతోమంది ఇటు సైడ్ ఉన్న వాళ్ళు, మన కాలనీలో ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఇక్కడే చదివి, ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు ఇక్కడే చదివి ముగ్గురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు. సో ఆ విషయాన్ని గుర్తించి మీరు కళాశాలకు విద్యార్థులను అంటే మీ పిల్లల్ని పంపించి కళాశాల అభివృద్ధికి ఇంకా తోడ్పడాలని, సో ఆ విఘ్నేశ్వరుడి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ఒక 10 నిమిషాలు.
ఇది చూడండి, ఇది చూడండి, ఇట్లా తిరగండి, ఇది కొంచెం తల ఇట్లా పెట్టండి.
మూడో రోజుకి ఇలా అన్ని నునుపు చేసుకోవచ్చు.